ఇవాళ మనం స్నానం చేసే సబ్బు దగ్గర నుంచి, బట్టల సబ్బు దగ్గర నుంచి, ఫినాయిల్ దగ్గర నుంచి, షాంపూ దగ్గర నుంచి గ్రామాల్లో తయారు కావాలి. గ్రామాల్లో ఉండే యువతి యువకులు కష్టపడే వాళ్ళకి గ్రామాల్లో ఉంటే ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేలు డబ్బు రావాలి, వచ్చి తీరుతుంది. కానీ మనలాంటి పెద్దలు పూనుకోవాలి. అప్పుడు ఆవును ఎవరు అమ్మరు. మూడు ఆవులుంటే మూడు ఆవులు పాలు ఇవ్వకపోతే మూడు ఆవుల గోబరి గ్యాస్తో ఐదుగురు కుటుంబ సభ్యులు వంట చేసుకోవచ్చు. ఎల్పిజి గ్యాస్ ప్రభుత్వం దక్కర్లేదు మనకి. ఐదుగురు కుటుంబ సభ్యులకి బిజిలీ కరెంట్ వస్తుంది. ఐదు ఎకరాల పొలానికి ఎరువు వస్తుంది. ఇక ఫినాయిల్ వినాయిల్ వాడితో పాటుగా నెలకు పది పదిహేను వేల రూపాయలు డబ్బు వస్తుంది. నేను గ్యారంటీ ఇస్తున్నాను, డబ్బులు నా దగ్గర ఏం లేవు ఈ పని చేస్తే. అలా ఈ రోజున మన రైతు కానీ రైతు కూలీ కానీ అసలు ఆవును అమ్మనేకూడదు. ఆవు ఆవు దేవత, దేవత మాత్రమే కాదు, ఆవు సంపత్తి కూడాను. అలా మన కుటుంబంలో ఆవు పాలు తాగాలి, ఆవు నెయ్యి తినాలి, ఆవు పెరిగేసుకోవాలి. ఇలాంటి దృష్టి మన కుటుంబాలు పెరగాలి. ఇది మొదటి కుటుంబ విలువలు. అలాగే సమరసత, అలాగే పర్యావరణం, నీళ్లు పొదుపుగా వాడాలి. అంటే ఏంటి పొదుపుగా వాడాలి? ఇప్పుడు మేము ఇంటికి వస్తాం, గ్లాసు నిండా నీళ్ళు ఇస్తారు మీరు, నేను కొద్దిగా తాగుతాను, వదిలిపెడతాను, మిగతా నీళ్ళు ఏం చేస్తారు? పారబోస్తారు. అందుకని ఇంటికి రాగానే సగం గ్లాసే నీళ్ళు వాళ్ళు తాగడానికి. భారతదేశం మొత్తంలో నూట నలభై కోట్ల మంది రోజు తాగే నీళ్ళు పారబోస్తున్నాం. లక్షల గ్యాలన్లు గుర్తుంచుకోండి. ప్రతి ఇంట్లో మార్పు రావాలి. మీరు మీ భర్తకి చెప్పాలి, మీరు మీ భార్యకి చెప్పాలి, కొడుకు చెప్పాలి, అత్తకి చెప్పాలి, అందరికీ చెప్పాలి, పక్కింటి ఆవిడకి చెప్పాలి. సగం నీళ్ళు వాడి అయితే మళ్ళీ పోయాలి తప్పకుండా. నీళ్లు కాపాడాలి. ఇంట్లో వర్షంలో నీళ్ళని మనం కాపాడుకోవాలి. ఇంకుడు గుంతలు ప్రభుత్వం చేస్తుంది, సహకరించాలి. అలాగే బట్టల సబ్బు, త్రిబుల్ ఎక్స్, రిన్ను, డెట్టు, సర్ఫ్ అన్ని కూడా డిటర్జెంట్ సబ్బులు వాడకూడదు, పతంజలితో సహా. రామ్దేవ్జీ బాబా గారు ఉప్పరు వారు కాలు మోకుతా నేను, కానీ బట్టల సబ్బు వాడకూడదు. ఎందుకంటే బట్టల సబ్బు వాడితే నీళ్లు ఖర్చు అవుతాయి, అధికంగా ఖర్చు అవుతాయి. ఒక ఒక బని నేను ఉతికి చూపెడతాను మీకు. ఒక పతంజలి సబ్బుతో, రిన్ సబ్బుతో, త్రిబుల్ ఎక్స్తో ఉతికితే మూడు బకెట్లు నీళ్ళు పడతాయి. డిటర్జెంట్ కాకుండా సబ్బులు దొరుకుతాయి, ఆయిల్ సోప్ అంటారు. పూర్వకాలం మా చిన్నప్పుడు సన్లైట్ ఉండేది, పెద్దలకు గుర్తుండేది ఎవరికైనా సరే. అది ఆరు మగ్గులతో ఉతుకుతామండి. నేను ఉతుకు చూపెట్టాను అహ్మదాబాద్, ఆరు మగ్గులతో. అలా నీరు కాపాడాలి మన ఇండ్లల్లో. మన పొద్దున మీరు బ్రష్ చేస్తారు, ఇవాళ రేపు పుల్ల పుల్ల ఎవడు వేస్తాడు బ్రష్? కొలాయి ఇస్తారండి, కొలాయి తిరుగుతుంటుంది, ఈయన బ్రష్ చేస్తుంటుంది అమ్మగారు. నేను అడిగాను ఒక ఇంట్లో, ఏమండి మీరు కట్టనంటే, ఏమండి నువ్వు కడుతున్నావా డబ్బులు? నేను కట్టనమ్మా, కానీ పోతుంది. ఆ రకంగా మన ఇళ్ళల్లో మనం నీళ్లు పొదుపుగా వాడాలి, ఇది మనందరి బాధ్యత. అలాగే పర్యావరణం, చెట్లు పెంచాలి. ఈ మైదానం ఉందనుకోండి, అందరు కలిసి ఎన్ని చెట్లు పెంచాలి. అసలు చెట్లే లేవు, మండిపోతుంది చూడండి. వెంటనే ఏం చేస్తారు, మీ ఇంట్లో ఏసీ పెడతారు. ఏసీ పెడితే మీరు సుఖంగా ఉంటారు, లోకం అంతా నాశనం అవుతుందిగా.
కొన్ని ప్రయోగాలు చేసేటప్పుడు ఏసీ అవసరం ఉంది వాటికి సైన్స్ ప్రకారంగా. కానీ ప్రతి ఒక్కరు ఇవాళ కారణం ఏంటంటే ఎండ మండిపోతుంది. ఆ రకంగా పర్యావరణాన్ని కాపాడి చెట్లు పెంచాలి. అలాగే plastic plastic bottles, single used plastic వాడకూడదు. ఇవాళ ఫ్యాషన్ అయిపోయిందండి. ఏ ఇంటికి వచ్చినా బాటిల్స్ అండి. అంటే బాటిల్స్ అంటే వైన్ బాటిల్ కాదు, నీళ్ళ బాటిల్ చూడండి. దీనికి ఇది ఇది ఫ్యాషన్ అయిపోయింది. అరే అరే ఏ మీటింగ్కి వెళ్ళినా సరే టక్ టక్ అంటే బాటిల్ పెడతారు, ఇట్లా సిప్ చేస్తారు, వదిలేస్తారండి. కాదు, మంచి స్టీల్ కప్పు పెట్టాలి, స్టీల్ పాత్ర పెట్టాలి, స్టీల్ గ్లాసులు పెట్టాలి. ఏమైంది మనకు అసలు? ఇరవై ఏళ్ళ క్రితం మనం బతకలేదా? బతకా మనం. ఇవాళ వ్యాపారం కోసం నీటిని అమ్ముకోవడం, వ్యాపారం కోసం పర్యావరణం నాశనం అవుతుంది. కానీ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ బ్యాగ్స్ వీటిని మానేసాలి. ఇలా పర్యావరణం కోసం మనందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. అంటే మన నాగరిక కర్తవ్యం ఉంది. ఇంటికి వెళ్ళిన తర్వాత అడిగాను, టీవీ నడుస్తుంది, అమ్మ ఆవిడ వంట చేస్తుంది లోపల, ఆయన లేరు. అమ్మ నమస్కారం అన్నాను. ఏమ్మా మరి టీవీ పెడుతున్నారంటే, అవును బాబు. కాదమ్మా టీవీ పెడితే మీరు లేరు కదా, ఎవరు చూడలేదు. అవునయ్యా నువ్వు కడుతున్నావాడిని. కాదమ్మా బిజిలీ విద్యుత్ పాడైపోతుంది, మీరు అనేక ఇళ్ళలో మీరు చూడండి, ఎవరు ఉండరండి అక్కడ, అమ్మగారు వంట చేస్తుంటారు, ఈ టీవీ నడుస్తూనే ఉంటుందండి. డబ్బు మీదే కావచ్చు, విద్యుత్తును దురుపయోగం చేసే అధికారం ఎవరికి లేదు. ఆ రకంగా మనము నాగరిక కర్తవ్యాలు రాజ్యాంగ ప్రకారం మన కర్తవ్యం వచ్చింది, వాటి మన కర్తవ్యాన్ని పాటించాల్సిన అవసరం ఉంది. ఇలా పంచ పరివర్తన పేరుతో మన సంఘ స్వయం సేవకులు గ్రామ గ్రామాలు ఇంటింటికి వెళుతున్నారు. ఈ పనులన్నీ కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం పేరుతో జరగాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోండి, అవసరం లేదు. ఈ పనులన్నీ కూడా మీ పేరుతో జరగాలి, చిన్మయ మిషన్ పేరుతో జరగాలి, స్వామీజీ పేరుతో జరగాలి. ఇక్కడ ఇక్కడ మండలి ఉంది, మహిళా మండలి పేరుతో, ఏ పేరుతో జరగాలి, విషయం జరగాలి. ఆ రకంగా ఈ రోజున మన దేశం మీద ఒక బాధ్యత ఉంది. మన బాధ్యతలో సమాజాన్ని మేల్కొల్పడం కొరకు సమాజం యొక్క నేతృత్వం రావాలి. అన్నీ కూడా ఆర్ఎస్ఎస్ పేరుతో జరగాలని సంఘం కోరుకోవడం లేదు, స్పష్టంగా గుర్తుంచుకోండి. ఆర్ఎస్ఎస్లో మాత్రమే దేశభక్తులు ఉన్నారు, బయట లేరు అనే అహంకారం సంఘానికి లేదు. బయట చాలా మంది ఆర్ఎస్ఎస్లో ఉన్న కంటే బయట ఎక్కువ మంది దేశభక్తులు ఉన్నారు, కానీ కలిసి లేరు, వాళ్ళు సంఘటితంగా లేరు, ఏకాకులై ఉన్నారు. సంఘం సంఘటితంగా పనిచేస్తుంది. ఆ రకంగా రాబోయే రోజుల్లో ఒక పక్కన సంపూర్ణ హిందూ సమాజం సంఘటితం కావడము, సమాజంలో ఈ రకమైన ఆచరణలో మన మనందరము కలిసి పనిచేయాలి. అందులో ప్రధానంగా మీలాంటి పెద్దల యొక్క నేతృత్వంలో, మాతృమూర్తుల నేతృత్వంలో గ్రామ గ్రామాల ఈ మార్పు రావాలి. ఇటువంటి మార్పు కోసం మనం ప్రయత్నం చేస్తున్నాం, మనందరం కలిసి చేయాలి. అప్పుడే ఇవాళ ప్రపంచంలో ధృవీకరణ జరుగుతోంది. అమెరికా, రష్యా, అమెరికా, చైనా ఉండేది, ఇప్పుడు బహు ధృవీకరణ ఉంది. ఇవాళ ప్రపంచమంతా కూడా భారతదేశం కోసం ఎదురు చూస్తుంది. భారతదేశం గొప్ప దేశం కావాలని, భారతదేశం ప్రపంచానికి జ్ఞానభిక్ష.
మన కుటుంబాలకి, మన దేశానికి, ప్రపంచానికి సంరక్షణ ఉంటుంది. అటువంటి ప్రయత్నంలో హిందూ సమ్మేళనం ఒక భాగము. మీరందరూ పెద్దలు వచ్చారు, నిర్వహణ సమితి అనేక మంది పెద్దలు కూర్చున్నారు. ఇక్కడ కూర్చోవాల్సిన చాలా మంది పెద్దలు ముందు కూర్చున్నారు, మాతృమూర్తుల పెద్దలు. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. నమస్తే.
ఒక అద్భుతమైనటువంటి సందేశం మరి మన పెద్దలు ఆదరణీయులు భాగయ్య గారి సందేశం మనందరం కూడా విన్నాం. వారు మనందరికీ కూడా ఎంతో చైతన్యవంతంగా మనందరి బాధ్యతను కూడా ఒకసారి గుర్తు చేశారని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, తరువాత వందన సమర్పణ.
మురికిపూడి నుంచి మన హిందూ సోదరులు పన్నెండు మంది సంతానం ఉన్న భార్యాభర్తలు వచ్చారు. వాళ్ళని ఇక్కడ సన్మానం చేయాలని కోరుకుంటున్నాం, రావాల్సిందిగా కోరుతున్నాం. మన హిందువులందరూ కూడా ఇద్దరు పిల్లలతోటే మరి కుటుంబ నియంత్రణ పాటించి మన ఇద్దరు పిల్లలు కాకుండా మరి భారతదేశం మొత్తం కూడా మూడో సంతానం కలగాలని కోరుకుంటూ అందరినీ కోరుతున్నాం. అట్లాగే ఈరోజు పన్నెండు మంది సంతానం ఉన్న మురికిపూడికి సంబంధించిన భార్యాభర్తల్ని మరి సన్మానం చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
రండి రండమ్మా, దయచేసి వినండి. పన్నెండు మంది సంతానానికి సన్మానం చేస్తున్నాం. మేము కూడా తొమ్మిది మంది సంతానం. కానీ మనం కోరేది ఏమిటంటే కనీసం ముగ్గురు నలుగురు ఉండాలి. ఇదేదో ప్రచారం చేయకూడదు. ఆర్ఎస్ఎస్ వీళ్ళు పన్నెండు మంది సంతానం అంటే ప్రచారం చేయకూడదు, అది అసంభవమైన విషయం. అది వీళ్ళకి మనం సన్మానం చేస్తారు.
ఏందో?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి. చిలకలూరిపేట నగరంలో నిర్వహించుకున్నటువంటి హిందూ సమ్మేళనం కార్యక్రమాలు పాల్గొన్న ఆశేష హిందూ బంధువులకు ఎంతో తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమంకు ఇచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి పూజ్యశ్రీ నిత్య విద్యానంద భారతి స్వాముల వారికి, పూజ్యశ్రీ యజ్ఞానంద స్వామీజీ చిన్మయ మిషన్ ప్రెసిడెంట్ వారికి, మాన్యశ్రీ శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు, అలాగనే పేర్ని వీరనారాయణ గారు అధ్యక్షులు, హిందూ సమాజంలో ఎంతో ఉత్తేజాన్ని నింపినటువంటి ఆదరణీయ శ్రీ బాగయ్య గారికి హిందూ సమ్మేళనం నిర్వహణ సమితి చిలకలూరిపేట నగరం నుండి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం కొరకు సహకరించినటువంటి Shri Dhanalakshmi group of companies యాజమాన్యం వారికి, ఈ కార్యక్రమానికి సహకరించిన మున్సిపల్ అధికారులకు మరియు సిబ్బందికి, మరియు చిలకలూరిపేట పట్టణ పోలీసు వారికి, మరియు ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు వాణిజ్య సంఘాల వారికి, ఇతర గ్రామాల నుంచి వచ్చిన సంఘ కార్యకర్తలందరికీ ఈ యొక్క కార్యక్రమానికి ధన రూపేణ వస్తు రూపేణ ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహకరించినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకి పేరు పేరుగా ధన్యవాదాలు చేస్తున్నాము. ఇట్లు హిందూ సమ్మేళన నిర్వహణ సమితి చిలకలూరిపేట.
భోజన మంత్రం చెబుతాం, అందరం చదవండి. మనందరం అక్కడ క్యూలో ఇలా ఉండాలి, తోసుకోకూడదు. అందరికీ భోజనం ఉన్నది. బ్రహ్మార్పణం బ్రహ్మహవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతి శాంతి.
ఆడవాళ్ళకి సపరేట్గా రెండు చా ఇవి పెట్టారు. తొక్కు తోసుకోకుండా నిదానంగా అందరూ కలిసి భోజనం చేయాలి. అందరికీ భోజనం ఉన్నది, ఎవరు ఆందోళన పడాల్సిన పని లేదు.
సీను సీను.
అతిథులకి ఎడం పక్కన విడిగా వారికి భోజన వసతి ఏర్పాటు చేశారు. కాబట్టి వారికి సంబంధించినటువంటి వారు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాం. భోజనాలన్నింటినీ కూడా కాస్త క్రమ పద్ధతిలో నిదానంగా ఒకరి వెనకాల ఒకళ్ళు ఒత్తిడి లేకుండా ఆ భోజన కార్యక్రమాన్ని పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. మాతృమూర్తులకి విడిగా కౌంటర్ ఉంది. వారికి వేరుగా ఉన్నటువంటి కౌంటర్లో వారు భోజనాలు చేయాలి. మంచినీళ్ళని చాలా పొదుపుగా వాడ వాడాలి. పర్యావరణ పరిరక్షణ దృష్ట్యా స్టీల్ గ్లాసులు ఏర్పాటు చేశారు. గ్లాసులు ఎత్తి పోసుకుని తాగాలి. మంచినీళ్ళ గ్లాసులు, స్టీల్ గ్లాసుల్లో మంచినీళ్ళ గ్లాసులు మంచినీళ్ళు ఎత్తి పోసుకుని తాగాలి. ఈ సూచనలన్నీ కూడా గమనించి సహకరించాల్సిందిగా కోరుతున్నాం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామ శ్రీరామ భూయో భూయో నమామ్యహం. అతులిత బలధామ స్వర్ణశైలాపదేహ ధనుజవన కృశాను జ్ఞానినామగ్రగణ్య సకల గుణ నిదానం వనరణావదీశ రఘుపతి ప్రియ భక్త వాతజాతో నమామి. గోష్పదీకృత వారాశో మసకీకృత రాక్షస రామాయణ మహామాల రత్నో వందే నీలాత్మజ. యత్ర యత్ర రఘునాథ కీర్తన తత్ర తత్ర కృతమస్తకాంజలి బాష్పవారి పరిపూర్ణలోచన మారుతో నమత రాక్షసాంతక. శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణో రఘువర విమల యశోదాయక ఫలచారి బుద్ధీన తను జానికై సుమిరౌ పవన కుమార్ బల బుద్ధి విద్యా దేహు మోహి అరహు కలేశ వికార.
Side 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 side. Yeah, card
ఇప్పుడు ఎట్లా నాకు ఉంది
ఏమండి హలో, వీడియో తీయండి, వీడియో తీయండి.
వీడియోనా? ఓకే,
జయ తగ్గిందండి,
సౌండ్ పెట్టమను.
అన్నా
కొంచెం పెట్టు.
అన్నా
జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీశతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతికే సంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ ఆతవజ్ర అరుధ్వజా విరాజై కాందే మూజ జనే మూజాజై శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగవందన.
స్టేజ్ మీద ఆ నెంబర్ ఉంది.
అంతేనా? ఆహా.
ఇక్కడ
ఎందుకు ఇంకా ఆపేయచ్చు?
ఎవరో ఒక స్పీచ్ ఉందంటన్నా.
ఉన్నారా?
భోజనాలు చేసే బంధువులు ఇక్కడ నీడగా ఉంది, నీడలో కూడా వచ్చి కూర్చొని భోంచేయచ్చు. ఎందుకంటే కొంచెం క్రౌడ్ ఉంది కాబట్టి ఎండలో కాకుండా టెంట్గా టెంట్ కింద వచ్చి కూర్చొని భోంచేయవలసిందిగా కోరుచున్నాము.
ఓకేనా?
అన్ని పదార్థాలు వడ్డించుకున్నాక వచ్చి టెంట్లో కూర్చొని భోంచేయవలసిందిగా కోరుచున్నాం.
కుర్చీలలో కుర్చీలలో అని చెప్పండి.
టెంట్లో కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి. అందరూ అన్ని పదార్థాలు వడ్డించుకున్న తర్వాత మన టెంట్లో కుర్చీల్లో కూర్చొని భోంచేయవలసిందిగా కోరుచున్నాము.
ఒకసారి చూడండి ఒకసారి.
భోజనం వడ్డించుకున్న హిందూ బంధువులు టెంట్లో ఖాళీలుగా ఉన్న కుర్చీలు కుర్చీలో కూర్చొని భోంచేయవచ్చు. కుర్చీల్లో కూర్చొని ప్రశాంతంగా భోంచేయవలసిందిగా కోరుచున్నాం. అన్ని పదార్థాలు వడ్డించుకున్న వారు టెంట్లో కుర్చీలు ఉన్నాయి, కుర్చీల్లో కూర్చొని భోంచేయవలసిందిగా కోరుచున్నాం.
ఏది తీసుకో. ఇప్పుడేనా లాక్కో.
హరే కృష్ణ.
జై శ్రీరామ్ అండి. ఇక్కడ కూలింగ్ వాటర్ can ఉన్నాయి. ఆ క్యాన్ మొత్తం మన సేవకులు ఆ పందిన భోజనాల దగ్గర తీసుకెళ్ళవలసిన కోరుతామండి. ఒక పది మంది సేవకులు ఈ వాటర్ can మొత్తం అక్కడ చేయిస్తే కూలింగ్ వాటర్ తాగుతారండి. ఈ వాటర్ can మొత్తం అక్కడ తీసుకెళ్ళవలసిన కోరుతున్నామండి. జై శ్రీరామ్.
హరే కృష్ణ. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
సింగర్స్ తొక్కేస్తున్నారు మీరు.
ఆ?
హలో, ఇంతవరకు ఎప్పుడు ఈ ప్రాంతంలో జరిగినటువంటి హిందూ సమ్మేళనం ఈ కార్యక్రమానికి సహకరించిన అందరూ హైందవ సంఘాలకి మరియు ముఖ్యంగా ఇంటి దగ్గర కూర్చొని చూసే అవకాశం కల్పించిన సిటీ కేబుల్ వాళ్ళకి, చిలకలూరిపేట లోకల్ సిటీ కేబుల్ వాళ్ళు ఎంతో చక్కగా చిలకలూరిపేటలోనే కాదు ప్రపంచం అంతా కూడా ఇంటి దగ్గర కూర్చొని ఈ యొక్క సం ఈ యొక్క మీటింగ్ని వీక్షించే అవకాశం కలిగించిన సిటీ కేబుల్ వారికి, లోకల్ మీడియా వాళ్ళకి, మీడియా వాళ్ళకి అందరికీ కూడా మా హిందూ సమ్మేళనం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భోజనాల దగ్గర చక్కగా క్యూ పద్ధతి పాటించండి. అన్నీ ఉన్నాయి, అన్ని ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవరు ఇబ్బంది పడకుండా ఒక క్రమ పద్ధతిలో భోంచేసి స్వామివారి ప్రసాదం తీసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మరొక్కసారి లోకల్ మీడియా వాళ్ళకి, సిటీ కేబుల్ వాళ్ళకి లైవ్ సందర్భంగా అన్ని కార్యక్రమాలు లైవ్ అందించిన లోకల్ సిటీ కేబుల్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
అన్నా.
అంటే ఆయన ఎవరు మెయిన్ మెయిన్ ఎవరు?
మరి అది ముఖ్యంగా మైక్లో చెప్తే బాగుండేది.
మన కాడ నుంచి వేరే వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు ప్లే చేసుకోండి. మన దానికి ఇవ్వమన్నాడు. ఓకే అన్న. ఓకే. జై శ్రీరామ్ అండి. రాంబాబు గారు, జై శ్రీరామ్.